అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ టూ కదా ఏ పుష్ప పుష్పాన్ని చూడకోకుండా ఎవడ ఆపలేదు అక్కడ దాకా ఎందుక నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాని చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా ఆపగలిగారా అట్లాగే ఇప్పుడు మన ఆయన పెద్ద అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు బాగున్న సినిమా ఏదైనా చూస్తారు అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామే మేము సినిమా బాగుంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి ఏం చెప్తాం సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అదేవిధంగా ఇలాంటి ఎదవపోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు బాగోపోతే ఎవరు చూడరు నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళోరుతున్నారు పుష్ప టూ చూద్దాం దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు నేను కూడా ఎదురు చూస్తున్నా మరీ థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని నేను కూడా పుష్ప టూ ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ వన్ అద్భుతంగా ఉంది కదా హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి గుర్తుపెట్టుకోండి పోయేవాడిని ఎవడో పట్టుకోలేడు పైకి వెళ్ళేవాడిని మీరు పట్టుకోవాలని ప్రయత్నం చేస్తే మీ కడుపులే గ్యాస్తో పుచ్చిపోతాయి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పదా ఏంటి నేను సినిమా సినిమా చూడమని నువ్వు చూడు నాగరాజు టికెట్ ఇస్తాను నీకు అందరు చూడలేం కానీ నాకేందుకే సినిమా ప్రచారం అడిగారు కాబట్టి చెప్తాను నేను సినిమా వెళ్తానా అడిగారు కాబట్టి చదువుతాం అప్పుడెప్పుడో బ్రో సినిమా గురించి వెళ్ళాం దానిలో నాది కూడా పెట్టారు కాబట్టి దీని అనేది ఏంటంటే మీరు అడిగారు కాబట్టి కాస్త చెప్పాలి కాబట్టి మీకు చెప్పకపోతే బాగోదు కాబట్టి కొన్ని ఏమో చెప్పము కొన్ని ఏమో చెబుతాము మనకు నచ్చింది చెబుతాం మాన్సూన్ అతని నోకామంటే నిలిపోతాం అని అడిగాడు జూనియర్ ఎన్టీఆర్ని అల్లు అర్జున్ ని ఇద్దరిని బహిష్కరించాలని ఎవరైనా అనుకుంటే అది మీ భ్రమ తప్ప ఎవరు ఎవరిని బహిష్కరించలేరు ఈ దేశంలో ఈ సినిమాల్లో గుర్తుపెట్టుకోండి అల్లు అర్జున్ ఇదే ఇంటర్నేషనల్ యాక్టర్గా రూపుదిద్దాడు అవునా కాదా అవునా కాదా టీడీపీకి నీకు కడుపు మాడితే నువ్వే అంటిస్తావు నీ కడుపు మాడేదాకా ఆగు జనలిస్టు కదా ఇప్పుడు సోషల్ ఏది సోషల్ మీడియా అరెస్ట్ చేస్తారు రేపు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తారు అనుకో ఒక వార్త రాసేవని అప్పుడు నువ్వే అంటిస్తావు నేను ఎంత తెచ్చాల్సిన అవసరం ఏముంది ఓకే పబ్లిక్ ఉన్నారా మాకు తెలీదు ఉంటే ఉన్నారేమో మూడు గ్యాస్ బండలు ఇవ్వకపోయినా మాకు సమ్మగానే ఉంటుంది సూపర్ సిక్స్ చేయకపోయినా మాకు సమ్మగానే ఉంటుంది అనుకుంటే నేనేం చేయను వారికి ధన్యవాదాలు అమ్మఒడి ఇవ్వకపోయినా అంటే ధన్యవాదాలు రైతు భరోసా ఇవ్వకపోయినా శభాష్ అంటే ధన్యవాదాలు మాకేమీ ఇవ్వకపోయినా మమ్మల్ని ఎండగట్టినా మేము బ్రహ్మాండంగా ఉంది అంటే ధన్యవాదాలు చూద్దాం టైం ది సైడ్ కొలబద్దలు ఇప్పుడు లేవు ఎన్నికలే కొలబద్దలు నాలుగున్నర సంవత్సరాల తర్వాత వస్తాయి ఈ లోపలే వస్తాయి అంటున్నారు కానీ చంద్రబాబు మాత్రం కోట్ల ఇరవై తొమ్మిదికి వస్తాయి అంటున్నారు కాబట్టి తొందరలోనే వస్తాయని బీజేపీ వాళ్ళు అంటున్నారు నేను కాదుగా అని తొందరగా వస్తే అవి కొలబద్దలు ఏముంది వాళ్ళు ఐదు ఐదు నెలలకి ఏమి కొలబద్దలు మా మీద అరెస్టులు తప్ప ఓకే థ్యాంక్ యూ